సభ అధ్యక్షులు పిఎల్ విశ్వేశ్వరరావు గారు, అదేవిధంగా బీసీ ఉద్యమానికి ఒక 50 సంవత్సరాల నుండి పంటకాపులాగా ఉన్న పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు అన్న గారికి, అదేవిధంగా మా నాయకులు వినయ్ కుమార్ గారు, సాంబశివ గారు, మేకపోతుల నరేందర్ గారు, మేకపోతుల నరసన్న గారు, ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ బీసీ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో 42% రిజర్వేషన్ల అమలు కేంద్ర ప్రభుత్వ వైఖరి, వాళ్ళ వైఖరి స్పష్టంగా ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమల్లో వాళ్ళ అడ్డుకట్ట వాళ్ళ పార్టీ ఇప్పుడు కాదు, మనము మండల్ ఉద్యమం చేపడితే వాళ్ళు కమండల ఉద్యమం మొదలుపెట్టారు. మనం బీసీలకు చట్టసభలలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అంటే వాళ్ళు రథయాత్ర అని పెట్టి మరి ఆ రోజు 85 నుండి 90, 92 వరకు వాళ్ళు బీసీలకు వ్యతిరేకంగానే పనిచేశారు. ఈరోజు ఈ బీసీ ఉద్యమం అనేది మన తెలంగాణ ఉద్యమం మాదిరిగానే ఒక పెద్ద రాజకీయ ప్రక్రియలాగా ఈరోజు మారింది. ఇది రాజకీయ పార్టీల వైఖరి కూడా, పార్టీల రూపాలన్నీ వేరైనా కూడా వాళ్ళ యొక్క ఆత్మ అంతా ఒకటే. ఎందుకంటే ఈరోజు బీసీలు 42% విద్యా ఉద్యోగ రాజకీయాల్లో స్థానిక సంస్థల్లో అమలైతే మరి ఉన్నత సామాజిక వర్గాలు వాళ్ళ యొక్క రాజకీయ పార్టీల భవిష్యత్తు అంతా కూడా డొల్లతనం అవుతుంది. కాబట్టి మరి దీన్ని అడ్డుకునే ప్రయత్నమే చేస్తారు. కాబట్టి ఈరోజు బీసీల మీద ఉన్న ప్రధాన కర్తవ్యం ప్రజా ఉద్యమాలే. ఈ ప్రజా ఉద్యమాల ద్వారానే తెలంగాణ రాష్ట్రాన్ని అయితే ఏ విధంగా సాధించుకున్నామో మనం స్థానిక సంస్థలలో, అదేవిధంగా మనకు విద్యా ఉద్యోగాలలో, చట్టసభలలో కూడా బీసీ రిజర్వేషన్లు సాధించుకునే విధంగా మరి ప్రజా ఉద్యమాలకే మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు 42% రిజర్వేషన్లకు మేము అనుకూలమే అని చెప్తున్నాయి. కాంగ్రెస్ మేము అనుకూలమే అంటుంది. బీజేపీ ఈరోజు వాళ్ళ చేతిలో కేంద్ర ప్రభుత్వ అధికారంలో కూడా బీజేపీ కూడా మన ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తుంది. మరి బీఆర్ఎస్ మనం చూసాము, వాళ్ళు వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీలో నూతన పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చిన తర్వాత గ్రామాల్లో సర్పంచులు చాలామంది ఆత్మహత్యలు చేసుకొని మన కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చే నిధులను కూడా పక్కదారి పట్టించారు. అదేవిధంగా గ్రామ సర్పంచులు వాళ్ళకు ఉండే అన్ని హక్కులు కూడా ఎంఆర్ఓలకు, ఎంపీడీఓలకు, డిపిఆర్ఓలకు అప్పగించి మరి కూరల్లేని పాములాగా గ్రామ సర్పంచులను చేసిన చరిత్ర మరి బీఆర్ఎస్ది. మరి బీఆర్ఎస్ పంచాయతీరాజ్ చట్టం కొత్త తీసుకొచ్చినాకనే గ్రామాల్లో సర్పంచులు దాదాపు 150 మంది వరకు ఆత్మహత్యలు చేసుకురు. ఇప్పటికి కూడా వాళ్ళ రావాల్సిన బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా వాళ్ళ యొక్క వైఖరి అంతా కూడా మరి ఈరోజు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ జనసమితి మరి కోదండరాం సార్ గారు వారు అనేక సామాజిక ఉద్యమాల్లో మరి వామపక్ష ఉద్యమంలో కూడా పనిచేసి ఒక ఉన్నత వర్గంలో పుట్టినా కూడా ప్రజాస్వామ్య బీసీ హక్కుల కోసం మరి ముందుకు రావడం అనేది సంతోషకరమైన విషయం. వాళ్ళ నాయకత్వంలో ఉన్న పిఎల్ విశ్వేశ్వరరావు గారు అనేక దశాబ్దాలుగా బీసీల గొంతు వినిపిస్తున్నారు. అదేవిధంగా మా వినయ్ కుమార్ గారు, మేకపోతుల నరసన్న గారు, అదేవిధంగా సాంబశివ గారు, మేకపోతుల నరేంద్ర గారు, చాలామంది నాయకులు వీళ్ళు నిరంతరం ప్రజల్లో ఉండి మరి ఈ హక్కుల కోసం ముందుకు పోతున్న సందర్భంగా మా గౌడ సంఘాల సమన్వయ వేదిక నుండి కూడా మేము తెలంగాణ జనసమితి చేసే అన్ని పోరాటాలకు సంపూర్ణంగా సంఘీభావంగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు, నమస్కారం.
అఖిల.